ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో గంగాజలం యొక్క పవిత్రత గురించి, దాని యొక్క మహాత్యాన్ని గురించి తెలుసుకుందాం. ఈరోజు మాఘమాసంలోని ఇరవయ్యవ రోజు. ఈరోజు పురాణంలో ఇంకొక కథ శ్రవణం చేద్దాం. కొంతకాలం క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండేవారు. నలుగురికి నలుగురు నలుగురు కుమార్తెలున్నారు. వారు నిండు యవనవతులై ఉండేవారు. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుట కొరకు గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరికను నిరాకరించాడు. అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివవుదువుగాక అని శపించారు. ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులగుదురుగాక అని ప్రతిశాపమిచ్చారు. వారంతా పిశాచ రూపంలో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుకుంటూ ఉండేవారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచములు తల్లిదండ్రులు తమ బిడ్డలను కలిగిన పిశాచ రూపములు ఎట్లా పోతాయని ప్రశ్నించారు. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానం చేయించినచో వారికి ఉన్న పిశాచ రూపం తొలగిపోతుంది అని సెలవిచ్చారు. ఆయన మాట విని అందరూ గయ చేరి ఆ పవిత్ర నదిలో స్నానం చేసి తమ తమ యథారూపాలు కలిగాయి. అలా జరుగుట మాఘస్నానము కారణం. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణ కాలక్షేపంలో విశ్వామిత్రునికి వానరముఖం ఎలా వచ్చిందో తెలుసుకుందాం.